Welcome to Prabha creative channel. ఈ వీడియో వచ్చి ఇరవై రెండేళ్ల తర్వాత మా చెల్లి వాళ్ళ టెన్త్ బ్యాచ్ గెట్ టుగెదర్ చేశారు. ఇన్ని సంవత్సరాలు ఎవరు ఒకరు ఒకరు చాలా వరకు కాంటాక్ట్ లేదు. ఎలాగో ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు గ్రూప్ అయ్యి గురువులనంతా వాళ్ళు ఆహ్వానించి దీనికి అందరూ చూడండి ఈ విధంగా గ్రూప్ ఫోటో అంతా తీసుకొని మీట్ అయ్యారు. చాలా వరకు ఒకరినొకరు గుర్తుపట్టుండ్రు. ఇక్కడ జ్యోతి వెలిగిస్తున్నారు కదా, వీళ్ళే మాకు ప్రధాన ఉపాధ్యాయులు. అంటే నేను అదే స్కూల్లో చదువుకున్నాను, మా తమ్ముడు అదే స్కూల్లో చదువుకున్నాం. కృష్ణన్ పిల్లయ్య సార్, భక్తాచల్ రెడ్డిని వీళ్ళు ప్రధాన ఉపాధ్యాయులు. అప్పుడు సైన్స్ టీచర్ కూడా కృష్ణ పిల్లయ్య సారు. నేను ఆ స్కూల్కి అప్పుడు సెకండ్ టాపర్ని. ఇది గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ ప్రైవేట్ స్కూల్ కంటే బాగా చెప్పించారండి. ఆ స్కూల్లో చదువుకుని చాలామంది చాలా స్టూడెంట్స్ వరకు జా జాబ్స్ చేస్తూ మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ నేనైతే హౌస్ వైఫేలండి. కానీ కానీ గవర్నమెంట్ స్కూల్ అయినా చాలా బాగా చెప్పించారు అప్పుడు ఉన్న టీచర్స్. ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ అక్కడ ఇది మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంది కదా అమ్మాయి మా చెల్లెలు. ఈ విధంగా చేసినామంటే చాలా చాలా బాగుంటుంది. మనం గురువులు ఫస్ట్ అది బేసిక్ అనమాట. టెన్త్ వరకు మనకు చెప్పించిన ఎడ్యుకేషన్ చెప్పించిన వాళ్ళ టీచర్స్ అంతా అక్కడ ఫౌండేషన్ బాగుంటే ముందరికి బాగుంటుంది. చూడండి గురువులంతా మీట్ అయినాక ఎలా ఉంటుంది ఆ వీడియోని అలానే పెట్టేస్తున్నాను. ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. అక్కడ జ్యోతి వెలిగించడానికి అగ్గిపెట్టి మిస్ అయ్యి ఇది చేస్తున్నారు వాళ్ళు. ఈ విధంగా కలుసుకున్నారంటే చాలా వరకు టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ మనకి మన బ్యాక్ జనరేషన్ కూడా పిల్లవాళ్ళకి కూడా కానీ ఒక విలువ అనేది, గురువుల విలువ అనేది తెలుస్తుంది మనకి. ఎడ్యుకేషన్ విలువ, గురువు విలువ అనేసి బాగుంటుంది. ఒకరికొకరు సంబంధాలు కూడా కానీ చాలా బాగుంటాయి. ఈ వీడియో నేను అలాగే పెట్టేస్తున్నాను, కంటిన్యూ చూడండి ఒకసారి.
చేతులు పెడతా ఉన్నారు. Very nice. ఉండాలా ఇంతసేపు తనకలాడుతున్నా మగ్గిపెట్టి అగ్గిపెట్టా అంటే మ్యాచ్ బాక్స్ ఉందా కదా ఏమన్నా? లైటర్ అయినా పర్వాలేదు, చూడండి ఎతకండి, మర్చిపోయి పాకెట్లో ఉండవచ్చు మేబీ. అదే కదా నరేష్ దగ్గర వాడు మంచి బాలుడు, ఏ వాడు నాకు టచ్ లో ఉన్నాడు రా. లేదు లేదు వాడు అట్లాంటి వాటికి పోలా. ఇంకా యుగేందర్ సార్ వస్తున్నాడు, మ్యాచ్ బాక్స్ తెస్తున్నాడు. నా సీనియర్, ఈ స్టేషన్ లో senior physical director Yugender sir, please welcome.